ఈ ఫ్రెండ్షిప్ డే అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్షిప్ డేకి మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరికొకరు గిఫ్ట్స్ ఇచ్చుకున్నాం అనమాట. అవే మీకు ఇక్కడ చూపిస్తాను. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందని thumbnail చూసి, ఈ ఫ్రెండ్షిప్ డేకి ఫ్రెండ్స్ అందరికి కూడా గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట. ఇదైతే చిన్న క్లిప్ యాడ్ చేశాను అనమాట, మేము ఎలా తీసుకున్నాం గిఫ్ట్స్ అని. అలాగే నెక్స్ట్ అయితే ఏమేమి వచ్చినాయి గిఫ్ట్స్, ఫ్రెండ్స్ అందరూ నాకేం గిఫ్ట్స్ ఇచ్చారు అనేది మీకు షేర్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇవన్నమాట నా గిఫ్ట్స్ అయితే. అంటే 10 మెంబర్స్ కాబట్టి 10 గిఫ్ట్స్ వస్తాయండి. అవే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ముందుగా అయితే పెర్ఫ్యూమ్ అనమాట. ఈ ఫ్రెండ్షిప్ డే మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి, ఫుల్ వీడియో పెట్టడం అవ్వట్లేదు, అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ అలాగే ఇదైతే ఫేస్ మాస్క్ అండి. మేము ఇచ్చుకున్న గిఫ్ట్స్ అన్నీ కూడా లేడీస్కి అవసరమైనవే తీసుకున్నాము. అండ్ అలాగే ఇది ఒక రబ్బర్ బ్యాండ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లిప్ లైనర్ అండి. ఇంకా ఫ్రెండ్స్ అందరం కూడా ఇవన్నీ తీసుకోవడానికి అందరం కలిసే వెళ్ళి తీసుకున్నామండి. ఇదైతే లిప్ బాము. ఇందులో కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. నాకైతే ఈ చెర్రీ ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట. స్ట్రాబెర్రీ, చెర్రీ ఇంకేవో ఉంటాయి. అన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాం అనమాట మేము తీసుకున్నప్పుడు. ఇదైతే ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా ఇలా సింపుల్గా తీసుకున్నాం అనమాట. తీసుకున్నప్పుడే ఎప్పుడైనా ఫ్రాక్స్ మీద పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి. అండ్ అలాగే నెయిల్ రిమూవర్ అనమాట, ఇది కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఇదో ఆప్షన్లా తీసుకున్నాము. అండ్ నెయిల్ పాలిష్ అనమాట, ఇది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అనమాట. ఈ కలర్ అయితే తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే శారీ పిన్ అండి. మనకైతే ఎక్కువ ఉపయోగపడదు, నేను ఎప్పుడో శారీ కట్టుకున్నప్పుడు అవుతుంది కదా, ఇది కూడా అవసరం అవుతుందని ఇది కూడా ఒకటి పెట్టాము. ఇదైతే లిప్ గ్లాస్. సో ఇవన్నమాట ఈ ఫ్రెండ్షిప్ డేకి నా ఫ్రెండ్స్ నాకు ఇచ్చిన గిఫ్ట్స్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే వీడియో చూస్తూ లైక్ చేయడం, please like, share and subscribe. Thank you for watching. Bye bye.